హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. కొత్తగా నేర్చుకునే వారి కోసం అండి ఈ టిప్పు. టిప్పు అంటే కొంచెం తొందరగా ఐడియా వస్తుంది మీకు. కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తోటి మీరు ముందుకు వెళ్ళినట్టయితే నేర్చుకోవడం ఒక వన్ మంత్ టైం పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్లోనే మీరు TAILORING అనేది అంటే వచ్చే టిప్ మీరు ఏదైతే అనుకున్నారో అది కంప్లీట్ చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశం కొద్దీ ఈ చిన్న టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అయితే మనం బ్యాక్ డాట్ అయితే పడుతుంటాం కదా, బ్యాక్ డాట్ పెట్టేటప్పుడు ఇప్పుడు మెజర్మెంట్ని బట్టి ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తున్నానండి. ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్ దగ్గర ఇప్పుడు డాట్ అనేది నేను ఇక్కడ తీసుకున్నా. ఎందుకు తీసుకున్నా ఇక్కడ అనేది మీకు ఏ మెజర్మెంట్కైనా ఒకవేళ ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది టెన్ ఇంచెస్, టెన్ ఇంచెస్ దగ్గర నుంచి మనము అంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక టూ ఇంచెస్ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ ఉందనుకోండి. అంటే దీనికి ఇప్పుడు మనం డాట్ ఎంత పట్టుకోవాలంటే ఇక్కడ వస్తుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎట్లా అక్క అని చెప్పనానని మీరు అనుకుండొచ్చు. అయితే ఇప్పుడు దీనికి ఒక చిన్న ట్రిక్ అవుతుందండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఖర్చు కోసం అయితే రెండించుల దగ్గరనైతే మార్కింగ్ చేసినాం కదా, ఇది వదిలేసి చూడండి, నేను ఇప్పుడు ఎటువంటి కొలత లేకుండా కూడా నేను మార్కింగ్ చేసిన, ఇది ఖర్చుకనైతే పెట్టిన. ఇట్లా సెంటర్ పాయింట్ తీసుకోండి. ఇక్కడ నుంచి క్లోజ్ అయితే ఎక్కడైతే ఉందో మనం వీప్ పట్టి వీప్ భాగము నెక్ దగ్గర నుంచి మనం సెంటర్ పాయింట్ ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి ఇక్కడ సైడ్ స్టిచెస్ వరకు సెంటర్ పాయింట్ చూసుకొని మార్కింగ్ చేసుకోండి. నేను ఇప్పుడు టెన్ ఇంచెస్ కూడా అన్నా కదా, టెన్ ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి. నేను కరెక్ట్గా పెట్టిన మార్కింగ్ దగ్గరికి వస్తుందా లేదో చూడండి ఒకసారి. చూడండి ఫైవ్ ఇంచెస్. ఇది ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ డాట్ అనేది మెయిన్ అండి. ఈ డాట్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే షోల్డర్స్ ఖచ్చితంగా పడిపోతుంటాయి. ఈ డాట్ అనేది మనకి షోల్డర్స్కి సెంటర్ పాయింట్లో రావాలి. ఒకవేళ ఇది షోల్డర్ అని అంటే కొన్ని కొన్ని సార్లు మనము చిన్నగా పెట్టుకుంటాం, పెద్దగా పెట్టుకుంటాం. ఇక్కడ నుంచి సెంటర్ పాయింట్ అనేది పక్కకి ఇడిచి పెడితే నడుము దగ్గర నుంచి సెంటర్ అనేది చూసుకోవాలండి. ఈ టిప్పు చాలా బాగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కొంతమందికి తెలియని వారికి కూడా ఇది యూజ్ అవుతుందని మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.